రెండు వేల ఇరవై నాలుగులో నేషనల్ లెవెల్లో సెన్సేషనల్ టాపిక్స్గా నిలిచిన సెలబ్రిటీస్లో ఒకరు Jani Master. అయితే ఇప్పుడు ఆయన అల్లు అరెస్ట్ వ్యవహారంపై షాకింగ్ రియాక్షన్ ఇచ్చారు. దీంతో ఆ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ప్రముఖ కొరియోగ్రాఫర్గా టాలీవుడ్లో మంచి పేరుతో పాటు క్రేజ్ని సంపాదించుకున్న ఆయన టాలెంట్ని దేశం మొత్తం నచ్చింది. అందుకే తెలుగుతో పాటు హిందీ, కన్నడ, తమిళ భాషల్లో కూడా ఆయనకి వరుసగా అవకాశాలు వచ్చాయి. తన అద్భుతమైన స్కిల్స్కి నేషనల్ అవార్డు కూడా దక్కింది. అలా ఇండియాలోనే నెంబర్ వన్ డాన్సర్గా దూసుకుపోతున్న సమయంలో ఆయన అరెస్ట్ అవ్వడం అందరినీ షాక్కి గురిచేస్తుంది. తన టీంలో అసిస్టెంట్ డాన్సర్గా పనిచేస్తున్న ఓ అమ్మాయి Jani Master తనపై లైంగిక దాడి చేస్తాడని, తనని పెళ్లి చేసుకోమని టార్చర్ చేస్తున్నాడని పోలీస్ స్టేషన్లో సంచలన ఆరోపణలు చేస్తూ కేసు వేసింది. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్ని అరెస్ట్ చేసి ఆయన్ని కోర్టులో హాజరుపరిచి నెల రోజుల పాటు రిమాండ్కి తరలించి విచారించిన పోలీసులు చివరికి మధ్యంతర బెయిల్ మీద విడుదల చేశారు. బయటకు వచ్చిన తర్వాత జానీ మాస్టర్కి అవకాశాలు మళ్ళీ దొరుకుతాయా అని అందరూ అనుకున్నారు. మొదట్లో కాస్త కష్టంగా ఉంది, కానీ ఇప్పుడు మళ్ళీ ఆయన చిన్నగా ఫామ్ లోకి వస్తున్నాడు. ఇదిలా ఉండగా రీసెంట్ గా ఆయన ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో యాంకర్ అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారంపై ప్రశ్నలు వేయగా Jani Master ఇచ్చిన రియాక్షన్ ని చూసి ఆడియన్స్ షాక్ కి గురయ్యారు. యాంకర్ ఆయన్ని ప్రశ్న అడుగుతూ అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు, మిమ్మల్ని అరెస్ట్ చేశారు, మన టాలీవుడ్ నుండి నేషనల్ అవార్డ్స్ అందుకున్న మీరిద్దరూ అరెస్ట్ అవడంపై మీరేమంటారని అడగ్గా జానీ సమాధానం చెప్పకుండా పక్కకు వెళ్ళిపోతాడు. అప్పటి వరకు చాలా కూల్ గా అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పిన Jani Master Allu Arjun matter తీయగానే ఎందుకలా వెళ్ళిపోయాడని సోషల్ మీడియాలో అభిమానులు చర్చించుకుంటున్నారు. Jani Master అరెస్ట్ వెనుక అల్లు అర్జున్ మరియు డైరెక్టర్ సుకుమార్ హస్తం ఉందని ఆయన అరెస్ట్ సమయంలో సోషల్ మీడియాలో ఒక రూమర్ బాగా వైరల్ అయింది. ఇప్పుడు Jani Master రియాక్షన్ చూస్తుంటే సోషల్ మీడియాలో ప్రచారమైన ఆ రూమర్ నిజమేనా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయినా అల్లు అర్జున్ కి జానీ మాస్టర్ ని అరెస్ట్ చేయించాల్సిన అవసరం ఏమిటి? అతని ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ కి కొరియోగ్రఫీ అందించాడు. ఇద్దరి మధ్య మంచి సాన్నిహిత్యం ఉండడం అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా ఎందుకు ఇలా చేస్తాడు? అసలు నిజమేంటి? ఇవన్నింటి ఆన్సర్ తెలియాలంటే Jani Master నోరు విప్పాల్సిందే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.